నమ్మకమైన మరియు వేగవంతమైన సమాచారం కోసం ఈ ప్లాట్ఫారంను ఉపయోగించుకోండి. రెండు. స్పైసెస్ బోర్డ్ ట్రైనీల నియామకం. స్పైసెస్ బోర్డ్ ఆఫ్ ఇండియాలో ట్రైనీల నియామకానికి నోటిఫికేషన్ విడుదలయ్యింది. వివిధ విభాగాల్లో శిక్షణ కోసం అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతున్నారు. సంబంధిత రంగంలో డిగ్రీ లేదా పీజీ పూర్తి చేసిన అభ్యర్థులు దీనికి అర్హులు. ఎంపికైన వారికి శిక్షణ కాలంలో స్టైపెండ్ కూడా అందించబడుతుంది. ఆసక్తి గల అభ్యర్థులు నిర్ణీత గడువులోగా ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. మరిన్ని వివరాల కోసం స్పైసెస్ బోర్డ్ అధికారిక వెబ్సైట్ చూడండి. మూడు. ఏపీ ఆర్సెట్ పీహెచ్డీ ఇంటర్వ్యూలు. ఆంధ్రప్రదేశ్ ఆర్సెట్ పీహెచ్డీ అడ్మిషన్ల ఇంటర్వ్యూలు ఫిబ్రవరి రెండు నుండి ప్రారంభం కానున్నాయి. క్వాలిఫై అయిన అభ్యర్థుల జాబితా మరియు షెడ్యూల్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికేట్లతో ఇంటర్వ్యూకు హాజరు కావాల్సి ఉంటుంది. సబ్జెక్టుల వారీగా వేర్వేరు తేదీల్లో ఈ ఇంటర్వ్యూలు నిర్వహించబడతాయి. అభ్యర్థులు అడ్మిట్ కార్డులను ముందే డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. యూనివర్సిటీ నిబంధనల ప్రకారం ప్రవేశాల ప్రక్రియ పూర్తి చేయబడుతుంది. నాలుగు. మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ వెల్ఫేర్ అడ్మిషన్లు. ఏపీ బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాలల్లో రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి అడ్మిషన్ల నోటిఫికేషన్ వచ్చింది. వివిధ తరగతుల్లో ప్రవేశాల కోసం విద్యార్థుల నుండి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. అర్హులైన విద్యార్థులు ఆన్లైన్ ద్వారా నిర్ణీత గడువులోగా దరఖాస్తు చేసుకోవాలి. ప్రవేశ పరీక్ష లేదా లాటరీ పద్ధతి ద్వారా ఎంపిక ప్రక్రియ ఉంటుంది. బీసీ మరియు ఇతర వర్గాల విద్యార్థులకు ఇది ఒక మంచి అవకాశం. హాస్టల్ సదుపాయంతో కూడిన నాణ్యమైన విద్య ఇక్కడ అందించబడుతుంది. ఐదు. కేజీబీవీ నియామకాలు భారీ స్పందన. ఏపీలో కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయాల్లో ఖాళీల భర్తీకి భారీగా దరఖాస్తులు వచ్చాయి. నిరుద్యోగ మహిళా అభ్యర్థులు ఈ ఉద్యోగాల కోసం పెద్ద ఎత్తున పోటీ పడుతున్నారు. అభ్యర్థుల మెరిట్ మరియు రోస్టర్ పద్ధతిలో ఎంపిక ప్రక్రియ కొనసాగుతుంది. జిల్లాల వారీగా ఉన్న ఖాళీలను బట్టి నియామకాలు జరుగుతాయి. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రక్రియ త్వరలోనే పూర్తి చేయనున్నారు. నాణ్యమైన బోధన అందించేందుకు ప్రభుత్వం ఈ నియామకాలు చేపట్టింది. ఆరు. నాబార్డ్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఆరు. నాబార్డ్ సంస్థలో వివిధ పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై ఆరు కొత్త నోటిఫికేషన్ విడుదలైంది. డెవలప్మెంట్ అసిస్టెంట్ మరియు ఇతర విభాగాల్లో ఖాళీలు భర్తీ చేయబడుతున్నాయి. అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా తమ దరఖాస్తులను సమర్పించవచ్చు. ఎంపికైన వారికి ఆకర్షణీయమైన జీతంతో పాటు ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రయోజనాలు ఉంటాయి. పరీక్షా కేంద్రాలు తెలుగు రాష్ట్రాల్లో కూడా అందుబాటులో ఉన్నాయి. మరిన్ని వివరాలకు నాబార్డ్ అధికారిక పోర్టల్ సందర్శించండి. ఏడు. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నియామకం.
సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో వివిధ కేటగిరీల పోస్టుల కోసం దరఖాస్తులు కోరుతున్నారు. బ్యాంకింగ్ రంగంలో ఉద్యోగం చేయాలనుకునే అభ్యర్థులకు ఇది ఒక గొప్ప అవకాశం. ఏదైనా డిగ్రీ పూర్తి చేసిన వారు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థుల ఎంపిక ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైంది. జీతం మరియు ఇతర భత్యాల వివరాలు నోటిఫికేషన్లో క్లియర్గా ఉన్నాయి. ఎనిమిది. Work from home jobs. ఇంటి నుండి పనిచేయాలనుకునే వారి కోసం వివిధ రకాల వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు అందుబాటులో ఉన్నాయి. గ్రాఫిక్ డిజైన్ మరియు డిజిటల్ మార్కెటింగ్ రంగాల్లో ఖాళీలు ఎక్కువగా ఉన్నాయి. కెన్వా మరియు సోషల్ మీడియా మేనేజ్మెంట్ తెలిసిన వారికి ప్రాధాన్యత ఉంటుంది. స్టైపెండ్ నెలకు ఐదు వేల నుండి ఇరవై వేల వరకు లభిస్తుంది. విద్యార్థులు మరియు గృహిణులు కూడా ఈ అవకాశాలను ఉపయోగించుకోవచ్చు. ఆసక్తి ఉన్నవారు లింకుల ద్వారా వెంటనే దరఖాస్తు చేసుకోవాలి. తొమ్మిది. R R B N T P C application status. Railway Recruitment Board N T P C graduate పోస్టుల అప్లికేషన్ స్టేటస్ లింక్ యాక్టివ్ అయ్యింది. అభ్యర్థులు తమ దరఖాస్తు ఆమోదించబడిందో లేదో ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. అప్లికేషన్ రిజెక్ట్ అయిన వారు అందుకు గల కారణాలను తెలుసుకోవచ్చు. అభ్యర్థులు తమ రిజిస్ట్రేషన్ ఐడి మరియు పుట్టిన తేదీతో లాగిన్ అవ్వాలి. పరీక్షకు సిద్ధమవుతున్న వారు స్టేటస్ చూసుకుని తదుపరి సన్నద్ధత కొనసాగించాలి. అధికారిక వెబ్సైట్లో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఉన్నాయి. పది. Doctor N T R health university web ఆప్షన్లు. హెల్త్ యూనివర్సిటీ కౌన్సెలింగ్ ప్రక్రియలో భాగంగా వెబ్ ఆప్షన్ల మార్గదర్శకాలు విడుదలయ్యాయి. అభ్యర్థులు వెబ్ ఆప్షన్లు ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా కాలేజీల ప్రాధాన్యతను ఎంచుకోవాలి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిన వారే ఆప్షన్లు ఇవ్వడానికి అర్హులు. కేటాయించిన గడువు ముగిసిన తర్వాత మార్పులు చేయడానికి అవకాశం ఉండదు. వెబ్ ఆప్షన్ల ప్రక్రియకు సంబంధించిన యూజర్ మాన్యువల్ సైట్లో ఉంది. తదుపరి సీట్ల కేటాయింపు వివరాలు అభ్యర్థుల మొబైల్కు మెసేజ్ పంపబడతాయి. పదకొండు. ఇండియా పోస్ట్ జీడీఎస్ నియామకం రెండు వేల ఇరవై ఆరు. ఇండియా పోస్ట్ శాఖలో జీడీఎస్ పోస్టుల భర్తీకి భారీ నోటిఫికేషన్ సిద్ధమైంది. పదో తరగతి మార్కుల ఆధారంగానే ఎటువంటి పరీక్ష లేకుండా ఎంపిక జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేయాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం. ఆన్లైన్ దరఖాస్తు తేదీలు మరియు ఖాళీల వివరాలు త్వరలో వెల్లడికానున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో వేల సంఖ్యలో ఉద్యోగాలు భర్తీ చేసే అవకాశం ఉంది. అభ్యర్థులు ముందే తమ సర్టిఫికేట్లను సిద్ధంగా ఉంచుకోవాలి. పన్నెండు. ఏపీ హెల్త్ డిపార్ట్మెంట్ నియామకాలు. ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖలో తొంభై ఏడు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి ప్రకటన వెలువడింది. వివిధ విభాగాల్లో నిపుణులైన వైద్యుల కోసం ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ ఇచ్చింది. మెరిట్ మరియు పని అనుభవం ఆధారంగా అభ్యర్థుల ఎంపిక జరుగుతుంది. నిర్ణీత గడువులోగా అర్హులైన వారు ఆన్లైన్ దరఖాస్తులు సమర్పించాలి. ఎంపికైన వారికి ప్రభుత్వ నిబంధనల ప్రకారం రెగ్యులర్ వేతనం అందుతుంది. పారదర్శకంగా ఈ నియామక ప్రక్రియ పూర్తి చేస్తామని అధికారులు తెలిపారు.
పదమూడు. R B I office attendant notification. Reserve Bank of ఇండియాలో ఐదు వందల డెబ్బై రెండు ఆఫీస్ అటెండెంట్ పోస్టుల భర్తీకి ప్రక్రియ మొదలైంది. పదో తరగతి అర్హత ఉన్న వారు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ రాత పరీక్ష ద్వారా ఎంపిక ప్రక్రియ నిర్వహించబడుతుంది. అభ్యర్థులకు స్థానిక భాషపై అవగాహన ఉండటం తప్పనిసరి. దరఖాస్తు రుసుము మరియు ఇతర వివరాలు నోటిఫికేషన్లో పొందుపరిచారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనుకునే వారికి ఇది ఒక గొప్ప అవకాశం. పద్నాలుగు. Supreme Court law clerk recruitment. భారత సుప్రీంకోర్టులో లా క్లర్క్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. లా గ్రాడ్యుయేట్లు మరియు ఫైనల్ ఇయర్ విద్యార్థులు దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. నెలకు ఒక లక్ష రూపాయల వరకు గౌరవ వేతనం అందించబడుతుంది. రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థుల ఎంపిక జరుగుతుంది. చట్టపరమైన అంశాలపై పరిశోధన మరియు విశ్లేషణ సామర్థ్యం ఉన్నవారికి ప్రాధాన్యత ఉంటుంది. ఆసక్తి గల అభ్యర్థులు సుప్రీంకోర్టు అధికారిక వెబ్సైట్ ద్వారా అప్లై చేయాలి.